హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో టూటీ ఫ్రూటీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. జస్ట్ మనం పుచ్చకాయ తినేసి తొక్కులు పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా టూటీ ఫ్రూటీని చేసుకోండి. 2 నెలల పాటు మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. దీనికోసం పుచ్చకాయని తొక్కుని తీసుకోండి. ఇలా లోపలున్న ఈ పింక్ కలర్ పార్ట్ని నీట్గా ఇలా తీసేసుకోండి. ఇలా నీట్గా తీసేసుకున్నాక పైన చెక్కుని కూడా తీసేసుకోవాలి. చెక్కును కూడా పూర్తిగా తీసేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా కోసి పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించుకొని పెద్ద గిన్నెని పెట్టేసుకోండి. దాంట్లో సగం వరకు వాటర్ని తీసేసుకొని ఇప్పుడు వీటిని మరిగించేసుకోండి. ఇలా వాటర్ అన్నీ కూడా పూర్తిగా మరిగిపోయాక మనం కోసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. వీటిని మనం ఎక్కువగా మరిగించకూడదండి, జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర పుచ్చకాయ ముక్కలు లేకపోతే పచ్చి బొప్పాయితో కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ కూడా చేసుకోవచ్చండి. దాంతో కూడా ఇదే టేస్ట్తో వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా ఉడికిపోయాక వీటిని వడకట్టేసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎక్కువసేపు ఉడకకూడదండి, జస్ట్ మనకు ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలా ముక్కలన్నీ కూడా ఈ విధంగా తయారవుతాయి. ఇప్పుడు మరీ సాఫ్ట్గా అవ్వవండి, జస్ట్ సెమీ సాఫ్ట్గా ఉంటాయి. ఇలా బౌల్లోకి తీసుకున్నాక కొంచెం ఆరనివ్వండి. తర్వాత వేరొక బౌల్ని తీసుకోండి. పుచ్చకాయ ముక్కలు ఎన్ని అయినాయో ఒకసారి చెక్ చేసుకోండి. దాదాపుగా మనం తీసుకున్న క్వాంటిటీకి 4 కప్పుల దాకా ఈ పుచ్చకాయ ముక్కలు అయ్యాయండి. వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకున్నాక క్వాంటిటీ తగ్గట్టు 4 కప్పుల పుచ్చకాయ ముక్కలకి దాదాపుగా 1 కప్ దాకా పంచదార పడుతుందండి. వేరొక గిన్నెలో 1 కప్ పంచదార, అలాగే దీంట్లో 1 కప్ దాకా వాటర్ని వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసేసుకోండి. జస్ట్ మనకి పాకమేం అవసరం లేదండి. ఇలా మనం తిప్పుతున్న కొద్దీ పంచదార అంతా కరిగిపోయి జస్ట్ బంకగా తగిలితే సరిపోతుంది. ఈ విధంగా ఉన్న టైంలో మనం ఇందాక పుచ్చకాయ ముక్కలన్నీ కూడా వేరొక బౌల్లోకి వేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ కూడా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. మనకి ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రోలింగ్ బాయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దీంట్లోనే ఏదన్నా ఫ్లేవర్డ్ ఎసెన్స్ని వేసుకోండి. వెనీలా ఫ్లేవర్ కానీ లేదంటే పైనాపిల్ ఫ్లేవర్ కానీ వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనం వీటిని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ముందుగా ముక్కలన్నీ కూడా ఇలా బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్ అంతా కూడా మళ్ళీ ఒకసారి దీంట్లో వేసేసుకోండి.
ఇలా వేసేసుకున్నాక దీంట్లో మీ దగ్గర ఏది ఫుడ్ కలర్స్ ఉన్నాయో వాటిని తగ్గట్టు మీరు వేసుకొని యాడ్ చేసుకోండి. ముందుగా నేను ఆరెంజ్ కలర్ వేసాను, తర్వాత రెడ్ కలర్ వేసుకున్నాను, నెక్స్ట్ ఎల్లో కలరు అలాగే గ్రీన్ కలరు వేసుకున్నానండి. మీ దగ్గర ఇలా ఫుడ్ కలర్స్ లేకపోయినా కూడా మనం వీటిని చేసుకోవచ్చు. కలర్స్ లేకపోయినా కూడా బాగుంటుందండి. ఫుడ్ కలర్ అనేది ఓన్లీ ఆప్షనల్, దానికి బాగుంటుందని మాత్రమే వేసుకుంటాం కదా.
చూడడానికి.
వీటిని మనం ఇలా అన్నీ మిక్స్ చేసేసుకున్నాక వీటిని ఒక 12 గంటల పాటు మీరు సాయంత్రం పూట ప్రిపేర్ చేసేసుకుంటే నైట్ అంతా వీటిని పక్కకు వదిలేసేయాలండి. అప్పుడు జ్యూస్ అంతా కూడా చక్కగా పీల్చుకుంటుంది. తర్వాత 12 గంటలు అయ్యాక మళ్ళీ ఒకసారి వీటిని చూడండి, చక్కగా షుగర్ సిరప్ అంతా కూడా పీల్చుకొని ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మనం వేరొక పేపర్ ప్లేట్లో కానీ లేదా ఇలా కవర్ వేసుకొని కవర్ మీద కానీ వీటిని వాటర్ లేకుండా చక్కగా ఆరబెట్టేసేసుకోండి. ఎండలో పెట్టకూడదండి, జస్ట్ మనం నీడ పట్టున ఆరబెట్టేసేసుకోవచ్చు. సెమీ ఎండ వస్తూ ఉంటుంది కదా, లేదంటే ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేసేసుకోవచ్చు. వీటిని ఒక రోజంతా కూడా చక్కగా ఆరబెట్టేసేసుకుంటే మనకి టూటీ ఫ్రూటీ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీంట్లో ఎసెన్స్ కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సీజన్లో మనకి పుచ్చకాయలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, దొరుకుతున్న వాటిలో వేస్ట్ చేయకుండా ఈ ముక్కలతో మనం ఇలా టూటీ ఫ్రూటీ చేసేసుకొని వీటిని మనం యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ వేలో నేర్చేసుకున్నాం కదా. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా 12 గంటలు శుభ్రంగా ఆరబెట్టేసుకున్నాక ఈ టూటీ ఫ్రూటీలన్నీ కూడా చక్కగా ఆరిపోయి ఈ విధంగా తయారైపోతాయండి. వీటిని మనం ప్రిజర్వ్ చేసేసుకోవడమే. జస్ట్ మనం ఎయిర్ కంటైనర్లో ఏదైనా దాంట్లో కూడా ప్రిజర్వ్ చేసేసుకుంటే దాదాపు 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.